మే జిల్లా జిల్లా మండలానికి శ్రీ మండలం గ్రామానికి చెందిన భరతమాత ఒడిలో దేశం కోసం ప్రాణాలు అర్పించిన వీర జవాన్ మురళి నాయక్ కుటుంబాన్ని ఈ నెల పదమూడవ తేదీ మంగళవారం నాడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి వీర జవాన్ కుటుంబానికి అండగా ఉండి పరామర్శించేందుకు విచ్చేస్తున్నారని శ్రీ సత్యసాయి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు పెనుకొండ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి ఉషా చరణ్ పేర్కొన్నారు పొందినాడు ఈ యుద్ధంలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ తల్లిని తండ్రిని ఇద్దరిని కూడా ఫోన్ ద్వారా పరామర్శం చేయడం జరిగింది వాళ్ళ తల్లి బిడ్డని తన కొడుకుని చదువుకో ముంబైలో కష్టపడి పనిచేసి అదేవిధంగా భీం వ్యాపారం చేస్తూ వాళ్ళ తండ్రి మురళీ నాయకు ఎప్పుడు కూడా చెప్పేవాడంట చిన్నపిల్లడి నుంచి కూడా ఆర్మీ ఆర్మీ పోవాలా ఆర్మీ చే చేరాలా అని ఒక్కరోజైనా యూనిఫామ్ వేసుకొని చనిపోవాలి అనే ఆశయానికి చాలా కష్టపడినారు వాళ్ళ తల్లితండ్రులని ఈరోజు గుర్తు చేసుకున్నారు అటువంటి వీర మాతని కలవాలి అదేవిధంగా వాళ్ళ ఆ కుటుంబానికి పరామర్శించాలి ఎల్లవేళలో మేము అండగా ఉంటాము అని భరోసా కల్పించడానికి మే పదమూడో తేదీ జగన్మోహన్ రెడ్డి గారు మంగళవారం వచ్చే మంగళవారం మే పదమూడో తేదీ పెనుగొండ కాన్స్టిట్యూన్సీ గోరంట్ల మండలం కలితాండకు వచ్చి ఆ కుటుంబాన్ని పరామర్శిస్తున్నారు ఈరోజు ఎన్ని డిఫరెన్సెస్ ఎవరుకున్నా కూడా నేషన్ కమ్స్ ఫస్ట్ ఈ యొక్క తరుణంలో ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉండు తన వంతు సేవని ఈ దేశానికి అందిస్తాం అటువంటి దాంట్లో మేము ఎక్కింత దూరంగా ఉన్నా కూడా బార్డర్ కు కూడా ప్రతి ఒక్కరు కూడా ఒక రెస్పాన్సిబిలిటీతో ఫీల్ అయ్యి ఆ కుటుంబానికి నిలబడాలి ఆ కుటుంబ ఆ కుటుంబానికి నిజంగా భగవంతుడు ఈ ఒక ఘటన నుంచి బయటికి రావడానికి మనం అందరూ కూడా ప్రార్థించాలి అదేవిధంగా మురళీనాయక ఆత్మ కూడా ఎక్కడున్నా కూడా వీరమరణ పొందిన మురళీ నాయక ఆత్మ కూడా శాంతించాలి అని ఈరోజు మేమందరూ కూడా మనసుపూర్వకంగా కోరుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు పర్యటన అయితే మే పదమూడో తేదీ మంగళవారం గోరెంట్ల మండలం కలితాండలం ఉంటుంది అని అధికారాన్నిగా దృఢపడిస్తున్నాం